అనుకోవట్లేదు. ఎప్పుడు ఇదే లైఫ్, మేము ఎప్పుడు ఇదే లైఫ్లో ఉండాలనుకోవట్లేదు. మేము మేము కూడా మారాలి.
నాకు అనేది నా పిల్లల్ని బతికించుకోవాలి. ఇళ్ళమ్మటి ఇట్ట ఏదైనా ఒక ఊరు ఉంటే ఆ ఊరు అండగా చేరుకొని.
లేదండి, చేర్పించాలనుకోవట్లేదు, స్కూల్కి పంపించాలని అనుకుంటున్నాం.
ఇక్కడ వరకు అవి ఏం లేవన్న. అమ్మఒడి అమ్మఒడి అస్సలకి మా వాళ్ళు మొన్న కూడా అది కూడా అడిగా.
చెత్త ఏరుకోవడం అంటే వెళ్తే డబ్బులు వస్తాయి, ఆ రోజు తినొచ్చు అని ఆశతో వెళ్తాము.
మరి కొద్దిసేపట్లో వాళ్ళు అన్ని వీధులని వెతికేస్తారు. ప్రతి చెత్తబుట్టని, చెత్తకుప్పని బాగా పరిశీలిస్తారు. ప్లాస్టిక్, కార్డ్బోర్డ్, గ్లాస్ ఇంకా ఖనిజంలాంటి రీసైకిల్ అయ్యే వస్తువుల కోసం. ఇంకా తెల్లారడానికి మరికొద్ది గంటల సమయం ఉంది. ఈలోపే వీళ్ళు వెళ్లి ఈ వస్తువులన్నీ ఏరుకొని తెచ్చుకోవాలి, లేదంటే మునిసిపాలిటీ వాళ్ళు చెత్తంతా డంప్ యార్డుకి తీసుకెళ్ళిపోతారు. ఒక బ్యాగ్ నిండితే మంచిది. అందులో స్క్రాప్ డీలర్కి అమ్ముకోవడానికి కావలసినంత వస్తువులు ఉన్నట్టే.
దొరకని రోజు కొట్లో పెట్టేసుకొని ఆయన దగ్గర ఇంటికి అన్నానికి వరకు ఒక వంద రూపాయలు తీసుకొని ఇంటికి వస్తాం. అయితే ఒక్క ఏరియాకే వెళ్తే మనకి రోజు దొరకవు కదా. నేనేమో కొంచెం దూరాలుగా తిరుగుతూ ఉంటాం మేము. ఎవరికాళ్ళు విడిపోతాం అక్కడికి వెళ్ళాక, కలిసి అని తిరగం. ఈ కొంతమంది పగలు వెళ్తున్నారు, నైటు ఎక్కువ ఎందుకు అని పగలు సాయంత్రం నాలుగు ఆ టైంకి వెళ్ళి నైట్ పదింటికి వచ్చేస్తారు.
చెత్త ఏరుకునే స్త్రీలు ఒకరికొకరు తోడుగా వెళ్తేనే కాస్త భద్రత.
ఇంకొకరు అయితే వెనకాల చేతులు వేస్తారు మీద. లారీ వాళ్ళు ఉంటారు కదా వాళ్ళు, అది కుర్రోళ్ళు ఎవరన్నా డబ్బులు ఇస్తాను వస్తారా అని అడుగుతారు. తాగుబోతోళ్ళు వాళ్ళు వెనక పడతారు. దొంగతనం చేసేవాళ్ళు ఉంటారు కొంతమంది. అదే ఒక బయట అమ్మాయిలు సంపాదించుకుంటారు చూడండి.
ఒక సంపాదించుకున్న వాళ్ళు ఆడవాళ్ళు ఉంటారు. అంటే వ్యాపారం.
అంటే మేము చెత్త ఏరుకునేటప్పుడు మమ్మల్ని చాలా హీనంగా చూస్తూ ఉంటారు. చాలా హీనంగా చూసేది కాక పది మంది పది రకాలుగా మాట్లాడతారు.
చెత్త ఏరుకునేవారు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఎందుకంటే వారు సమాజంలో దుర్బలమైన వారుగా ఉన్న వలసదారులు, ఆడవారు, వికలాంగులు, వెనకబడిన జాతులకి, కులాలకు, మతాలకి చెందిన మనుష్యులు. వారు చెత్తలో పనిచేస్తారు గనక ప్రజలు వారికి రకరకాల వ్యాధులుంటాయని పరిగణిస్తారు. దారుణమేంటంటే పోలీసులు కూడా వారిని దొంగలుగా భావిస్తుంటారు.
చాలా ఇబ్బందే పడ్డా నేను. తెలియని దాంట్లో దొంగతనాలలో ఇరుక్కుపోవడం, పోలీసు వాళ్ళు తీసుకెళ్ళడం, ఒప్పుకోమని కొట్టడం, అలాంటిది వద్దనుకుంటున్నా నేను.
ప్రపంచవ్యాప్తంగా కోటి యాభై లక్షలకు పైగా అనధికారంగా చెత్త ఏరుకొని పనిచేసే వాళ్ళున్నారు. వారి పూట గడిచేది ఎవరో పారేసిన చెత్త ఏరుతూ, విడదీస్తూ, రీసైకిల్ చేస్తూ వాటిని అమ్మడం వల్లే. ఇరవై ఎనిమిది ఏళ్ల హరికృష్ణ ఆంధ్రప్రదేశ్ మారుమూల ప్రాంతం నుంచి వలస వచ్చిన ఒక ఏనాడి గిరిజనుడు. తన పదకొండో ఏట పొలంలో కూలీగా పనిచేసే తన తండ్రి బోలెడు అప్పులు మిగిల్చి చనిపోయాడు. ఆ గ్రామంలో ఆదాయం లేక, ఆకలి తట్టుకోలేక తన తల్లి పిల్లల్ని తీసుకుని గ్రామం నుండి పట్నం వచ్చి ఇలా చెత్త ఏరుకునే పని మొదలుపెట్టారు.
అప్పుల్లో చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. చాలామంది పాకలు కూడా లేవు. ఇక్కడికి వచ్చిన తర్వాతే అక్కడ మున్సిపాలిటీ వాళ్ళు ఎప్పుడు ఏదైనా ఏదైనా పాక వేసుకుందామన్నా కానీ మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి తీసేసేవాళ్ళు. ఇంకా అట్నే పట్టాలు అవి కప్పుకుంటా ఇంకా అక్కడే పడుకునే వాళ్ళం, వర్షం వాళ్ళు వచ్చినా లేకపోతే ఎండకున్నా.
పదిహేడేళ్ల తర్వాత కూడా హరికృష్ణకు సరైన ఇల్లు లేదు. తను పట్నంలో ఉండేవాడు. కాని మున్సిపాలిటీ వాళ్ళు తరచూ తన గుడిసెని పడగొట్టేసేవారు. ఇక తప్పనిసరి పరిస్థితుల్లో కుటుంబంతో సహా పట్నం నుండి పని నుండి దూరంగా ఇప్పటం దగ్గరికి మారాల్సొచ్చింది. ఇక్కడ కరెంటు, మరుగుదొడ్డి లేని ఒక పూరి గుడిసెలో తన కుటుంబంతో ఉంటున్నాడు. తన ఇంటికి అతి దగ్గరలో రైల్వే ట్రాక్ ఉంది. నివాసయోగ్యమైన చోటు నుండి కేవలం ఒక కిలోమీటరు దూరం మాత్రమే.
ఏం చెప్తాం మా ఇబ్బంది, ఇళ్ళల్లోకి నీళ్ళు వస్తున్నాయి అమ్మ, ఇళ్ళల్లోకి నీళ్ళు వస్తున్నాయి, వండుకోవటానికి అవస్థ పడుతున్నాం. ఏంది నా నాకు ఇబ్బందులు పడుతున్నాం. అదంటే వాన వచ్చాక పాములు అవి ఇవి చేరిపోతున్నాయి ఇళ్ళలోకి.
అరవై ఏళ్ల విజయమ్మ తన ఐదుగురు పిల్లల్ని పోషించడానికి జీవితాంతం చెత్త ఏరే పనినే చేస్తూ వచ్చింది. తన కుటుంబ పోషణ కోసం తన భర్త ఏ పని చేసేవాడు కాదు. అంతేకాక తరచూ కొట్టేవాడు.
బెదరగంట తెచ్చుకునే ఇంట్లోకే సరిపోతుంటాయి.
ఉమ్.
ఏమ్మా, ఇంట్లోకే సరిపోతుంటాయి.
ఉమ్.
వెనకనే రూపాయి వేసుకున్నామన్నా కూడా ఏమి ఉండవు.
అదే ఏనాడి తెగకు చెందిన ఇరవై ఎనిమిది కుటుంబాలు చెత్త ఏరుకునే పని చేసుకుంటూ అక్కడే ఉంటున్నాయి. వారు వేర్వేరు ఊర్లకు చెందినవారు కావచ్చు, కానీ అందరి కథ మాత్రం ఒక్కటే. ఉద్యోగం కోసం పట్నం వచ్చి దొరక్క చెత్త ఏరుకునే పని మొదలుపెట్టారు. వారు కలిసి ఒకే చోట ఉండే కారణం ఏంటని అడిగితే, కలిసికట్టుగా ఉంటే సమస్యలు ఎదుర్కోవచ్చు అంటారు.
ఎక్కడ తీసేసినా అందరూ ఒక చాటుకే ఒక ప్లేస్లోకి వెళ్తాం. వస్తే అందరికి వస్తాయి, లేకపోతే ఎవరికి ఇప్పుడు వేరే వేరేగా వెళ్ళిపోతే అసలు ఎవరు పట్టించుకోరు కదా.
వాళ్ళకి ఇల్లే పెద్ద సమస్య. ప్రభుత్వమే చర్యలు తీసుకోవాలి. చెత్త ఏరుకునే వారికి విధానాలు అమలుపరిచి పక్కా ఇళ్లు ఇప్పించే ఏర్పాట్లు చేయాలి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెత్త ఏరుకునే వాళ్ళకి ఇళ్ళు, ఇళ్ల స్థలాలు మంజూరు చేస్తుంది.
ఒక పట్నంలో చెత్త ఏరుకునేవారు ఆ ఊరి చెత్త నిర్వహణ వ్యవస్థకి చాలా సహాయపడుతూ ఉంటారు. వారు ఇరవై శాతం చెత్తను సద్వినియోగం చేస్తారు. ముఖ్యంగా వారు ఉపయోగపడే వస్తువులు సేకరించి భూమిని కాపాడతారు. కాని ప్రజల ఆరోగ్యానికి, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుతూ అంత మేలు చేసినా కూడా వాళ్ళని చట్టంగానీ సమాజంగానీ గుర్తించడం లేదు. వారికి పనికి సంబంధించిన గుర్తింపు కార్డులుగాని, వాళ్ళ స్థలాలను క్రమబద్ధీకరించడం కానీ, వారి హక్కులకు ప్రణాళికలుగాని, వారి పనికి నైపుణ్యత కల్పించడంగాని జరగడం లేదు. గుంటూరు శివార్లలో అంటే విజయవాడ నుండి ఒక గంట దూరంలో ముప్పై కుటుంబాలకు పైన చాలా దీనమైన స్థితిలో బ్రతుకు సాగిస్తున్నారు. వారంతా ఒక చెత్తపోసే ప్రదేశం దగ్గర స్థిరపడ్డారు. కాని ఇప్పుడు దాన్ని మూసివేశారు. ఒక ప్రైవేటు కంపెనీ చెత్త నుండి విద్యుత్తుని తయారుచేసే కర్మాగారాన్ని స్థాపించింది. ఇప్పుడు చుట్టుపక్కల నాలుగు ఊర్లు అంటే గుంటూరు, మంగళగిరి, తెనాలి ఇంకా విజయవాడ నుండి సేకరించిన చెత్త మొత్తం ఈ కర్మాగారంలో కాల్చేస్తారు. చెత్త ఏరుకునే వారి కోసం ఏ ప్రణాళికలూ లేనందున, అలాగే సేకరించేందుకు, రీసైకిల్ చేసేందుకు ఏ చెత్తా లేకపోవడం వల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఆ ప్రభుత్వం గుండా మాకు ఏది కుదరట్లే. మాకు వస్తున్నారు కానీ ఏదో మాట్లాడి మాట్లాడి వెళ్ళిపోతున్నారు కానీ ఏదీ లేదు. అక్కడ ఎవరు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. చీకట్లో కూడా అసలు ఏం పడుతున్నాయో కూడా తెలియదు. ఆ చీకట్లో కరెంటు కూడా లేదు మాకు ఈ ప్రాంతం. అసలు చీకట్లో వండుకోవాలి, చీకట్లోనే తినాలి. చీకట్లోనే ఏం వచ్చి పురుగు కొడుతుందో పాము కొడుతుందో కూడా మాకు తెలియదు ఇక్కడ.
ఈ కుటుంబాలకు ఆఖరి దారి ఆ బూడిదలో కాలకుండా మిగిలిపోయిన ఖనిజపు ముక్కలను సేకరించడం. ఈ బూడిద చెత్తని కర్మాగారంలో కాల్చడం వల్ల ఉత్పత్తవుతుంది. కానీ ముందర అది సాధ్యపడలేదు. ఎందుకంటే వాళ్ళకి కర్మాగారం లోపలికి వచ్చే అనుమతుండేది కాదు. కానీ కొన్నాల్టికి వాళ్ళు ఆ కంపెనీతో ఒక ఒప్పందం చేసుకున్నారు. ఆ చోటులో ఖనిజపు ముక్కలు దొరుకుతున్నాయి అన్న విషయం గుంటూరులోనే వేరే బృందం వారిని కూడా ఆకర్షించింది.
అప్పుడు వారిద్దరూ ఒక ఒప్పందానికి వచ్చారు. వారి ఆదాయం దెబ్బతింటుంది అని తెలిసినా ఉన్న చెత్తని పంచుకోవాలని, రోజు విడిచి రోజు వాళ్ళు ఆ చోటికి ఖనిజాన్ని సేకరించడానికి వెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు.
మాతో మేము ఎట్ట పోరాడుతున్నాము ఆ స్థలాల కోసం, ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఆధార్ కార్డులు ఇప్పించటం, మేము ఎట్ట పోరాడాలని చూస్తున్నాం. అట్టు ఉన్న వాళ్ళు అయితే ఇక్కడ నిలబడండి. అమ్మఒడి మేవాడి అస్సలకి మా వాళ్ళు మొన్న కూడా అది కూడా అడిగా, అన్న పిల్లల్ని స్కూల్కి పంపిస్తాం, ఏరియాని ఆ అక్కని డైలీ పంపిస్తాం, పిల్లల్ని మటుకు ఇంటి పట్టున ఉంచాం.
మేము జిల్లా కార్యాలయంలో ఒక ఆధార్ సెంటర్ని మొదలుపెట్టడానికి సన్నాహాలు చేస్తున్నాం. ముఖ్యంగా గిరిజనుల కోసం. దీని గురించి ఆధార్ అధికారులతో మాట్లాడుతున్నాం కూడా. దయచేసి మాకు జిల్లా కార్యాలయంలో ఒక ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయండి. చాలా మంది ఆధార్ కార్డు కూడా లేకుండా వస్తున్నారు. దానివల్లే వాళ్ళకి ఎటువంటి పథకాలు అమలు పరచలేకపోతున్నాం. అందుకే ఆధార్ సెంటర్ని ఏర్పాటు చేయమని కోరడం జరిగింది. ఇలా ఎందుకు జరుగుతుందంటే ప్రభుత్వం పలు రకాల శాఖలుగా పనిచేస్తూ ఉంటుంది. ఒక ఒకదానికి ఒక పథకం ఉంటే మరోదానికి ఒకటి, ఇంకో దానికి ఇంకోటి ఉంటాయి. మనకి ఇలా అన్నిటికీ ఒకే వ్యక్తి అంటూ ఉండదు. గిరిజన సంక్షేమ శాఖ లాంటివి ఉంటాయనుకోండి. కాని వారు ముఖ్యంగా గిరిజన ప్రాంతంలో ఉండే గిరిజనుల మీదే పనిచేస్తూ ఉంటారు. కాని కాని ఆ చోటు నుండి బయటికి వచ్చి చెత్త ఏరుకునేవారిగా ఉంటున్నవారు తరచూ నిర్లక్ష్యం పాలవుతారు. ఈ పథకాలు వారికి చెందకుండా పోతాయి. ఇలాంటప్పుడే నేను చెప్పినట్లు ఒక్కరు కాదు, అందరూ అధికారులు కలిసికట్టుగా పనిచేస్తే బాగుంటుంది.
వీరు పలురకాలుగా రోజూ ఇబ్బందులు పడుతున్నా ఈ చెత్త ఏరుకునేవారి ధ్యాస ఎప్పుడూ వారి పిల్లల్ని చదివించుకోవాలనే ఉంటుంది.
ఇప్పుడు ఏంటంటే మేము ఇంటి ఇటు వెళ్తున్నాం కాబట్టి పిల్లల్ని స్కూల్కి పంపించేస్తున్నాం. పెద్ద అబ్బాయిని అంటే మన పాస్టర్ గారు కూడా గొప్ప చెప్పేసి మేము చదివిస్తాం ఆ అబ్బాయికి ఏమన్నా.
ఈ మధ్య వచ్చిన ప్రభుత్వ శాసనాలు చెత్త ఏరుకునే వాళ్ళని ప్రభుత్వ వ్యర్థ నిర్వహణ కేంద్రంతో అనుసంధానం చేసేలా మాట్లాడుతున్నారు. స్వచ్ఛ సర్వేక్షణలో భాగంగా ర్యాంక్ కోసం నిర్వహించే సర్వేలో పట్టణ శుభ్రత, పారిశుద్ధ్యం ఆధారంగా ఒక పట్టణ స్థానిక సంస్థకి చెత్త ఏరుకునే కార్మికులకి పని కల్పించినందుకు నలభై పాయింట్లు ఇవ్వబడతాయి. కానీ అది సరిగ్గా అమలు పరచడం లేదు.
కొన్ని ఏరియాల్లో కేవలం స్వచ్ఛ సర్వేక్షణ జరిగేటప్పుడు, అంటే ఢిల్లీ నుండి టీం వచ్చినప్పుడు, వాళ్ళు కాగితాల మీద కొందరు చెత్త ఏరుకునే వాళ్ళని పిలిచి వారి పేర్లను రాసుకొని కొన్ని కొన్ని సంస్థలతో మాట్లాడి ఏదో కాగితాల వరకే ఉద్యోగాలిస్తారు. స్వచ్ఛ సర్వేక్షణ అయిపోయిన తర్వాత వారి ఉద్యోగాలు పోయినట్టే.
కేంద్ర ప్రభుత్వం నిరంతరం చెత్తని విద్యుత్తు లేక ఇతర సాంకేతిక ఉపయోగాలుగా మార్చడానికి ప్రోత్సాహమిస్తుంది. కానీ అనధికారికంగా నడిచే ఈ రీసైకిల్ వ్యాపారాన్ని, దాన్ని నడిపే ఈ చెత్త ఏరుకునేవారిని చట్టప్రకారంగా గుర్తించి వాళ్ళకి ధైర్యాన్ని ఇచ్చే పని మాత్రం జరగడం లేదనిపిస్తుంది. ఇరవై శాతం మీథేన్ గ్యాస్ ఈ చెత్త నుండే వ్యాపిస్తుంది. తగిన ప్రోద్బల్యం ఇస్తే చెత్త ఏరుకునేవారు ప్రస్తుత వాతావరణ మార్పుల సమస్యని అరికట్టడంలో సహాయపడగలరు.